ఫ్రెండ్స్ అందరు బాగున్నారా? ఈరోజు అయితే మేము మీకు మోరిపల్లు చూపించాలని ఆశపడుతుంది. మీరు తప్పకుండా సపోర్ట్ చేసి లైక్ చేసి షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మోరిపల్లు చూద్దాం రండి. ఇది వేసవికాలం కదండి. కొండకి వెళ్ళాలంటే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి కరెక్ట్గా. రెండు కిలోమీటర్లు కూడాను. అలాగే ఘాట్ అయితే చాలా ఎక్కువగా ఉంటుందండి. పక్క చూసిన సిల్వ తోట అనేది చాలా ఎక్కువగా ఉందండి. అందలేదండి కొండ అయితే. ఇంకా మోరిపల్లు కావాలంటే ఇంకా చాలా దూరం నడాలా. చూడండి రాళ్ళు ఎలా ఉన్నాయో. అలాగే అప్పు కూడా చాలా ఎక్కువ ఉందండి. ఇది నడవాలంటే చాలా ఇబ్బంది, చాలా ఓపిక కలిగి ఉండాలి. మేము నీళ్ళు కూడా తెచ్చుకోలేదండి, మర్చిపోయాము. రండి ఇలా ఎంత దూరం ఇంకా నడాలో మొత్తం ఆపేనండి. చూడండి ఎలాంటి అప్పు ఉందో, ఏమాత్రం జారినా కింద పడిపోయి ఇంకా రాళ్ళ మీద బుర్ర కొట్టేసుకోవడం అనండి. చాలా అలా దారుణంగా ఉంది దారి అయితే. వెళ్ళేటప్పుడు అదే విధంగా వెళ్ళిపోవచ్చు ఏమో కానీ కిందకి దిగేటప్పుడు మాత్రం అలా జారిపోద్దండి రాళ్ళు. చూడండి రాళ్ళు ఎలా తేలున్నాయో. చాలా జాగ్రత్తగా నడవాలండి. మనకైతే అలవాటే కాబట్టి ఈజీగా నడుచుకుని వెళ్ళిపోవచ్చండి. అలవాటు లేని వాళ్ళైతే చాలా కష్టం. అలాగే చెప్పులు అయితే కంపల్సరీగా ఉండాలండి. చెప్పులు లేకపోతే మనం నడవలేం, ఎండకి రాళ్ళు వేడైపోతాయి కాబట్టి.
ఇంకా నడిచి నడిచి ఆయాసం అయితే వచ్చేసిందండి. దగ్గర చూస్తే ఈ కొండకి దాని పైకి వెళ్ళాలి. ఓకే ఫ్రెండ్స్, వచ్చేస్తున్నామండి. ఇది కొండకైతే ఆల్రెడీ వచ్చేసాం. ఇదే ఇంకా అప్పు అయితే లేదు, ఇంకా ఎక్కేసాము. మోరిపల్లి ఇప్పుడు చూద్దాం రండి. కొండ మయ్యాన అయితే వచ్చేసామండి. రండి, ఇప్పుడు మొర్రి చెట్లు ఎక్కడ ఉన్నాయో వెతుక్కోవాలా. చూడండి, ఎటు పక్క చూసినా ఎండిపోయిన పుల్లలు అవే ఉన్నాయండి, ఇంకేం లేవు. ఎండాకాలం కదా, ఎండ కూడా చాలా బాగా ఎక్కువ ఉంది. దానికి అదే ఒకటి, ఇంకోటి కింద భూమి కూడా ఇందులో తక్కువ ఉంది. రాయి అయితే చాలా పెద్దది ఉందండి, దానికి ఎండిపోతున్నాయి చూడండి. అది మోరి చెట్టు కనిపిస్తుంది కదా, కాయలు అయితే చాలా ఉన్నాయి. పళ్ళు ఉన్నాయో లేవో ఇప్పుడు ఎత్తుకోవాలా రండి. చెట్టు ఎక్కేసి ఎలా తినాలి ఎలా కోయాలి ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇవన్నీ మొర్రి కాయలండి, చూస్తున్నారు కదా. కానీ పళ్ళు ఇంకా అవ్వలేదు. పళ్ళు ఉన్నాయో లేదో ఎక్కేసి మనం చూద్దాం. చెట్లు ఇప్పేసి ఎక్కాలి, చాలా జాగ్రత్త ఎక్కాలి.
చెట్టు గట్టిగా ఉండదు.
చెట్లు అయితే ఎక్కువ గట్టిగా ఉండదండి, వీటికి స్ట్రాంగ్ అనేది బలం అనేది తక్కువగా ఉంటుంది. రావడానికి అయితే వచ్చాం కానీ ఒక్క పండు లేదండి, అన్ని కాయలే.
మనం ఎలా ఎక్కామో అదే విధంగా మనం దిగిపోవాలండి. చూడండి, చాలా ఎక్కువ ఉన్నాయి, కాకపోతే పళ్ళు అయితే ఇంకానండి పండలేదు. పళ్ళు అయితే ఈ రకంగా ఉన్నది, నల్లగా మారుతుంది. ఇవన్నీ కాయలే. మొర్రి పళ్ళు ఇలా తినాలండి మనం మొదటిగా ఏరుకున్నప్పుడు. ఇదైతే పచ్చిది, కొద్దిగా పుల్లగా ఉంటుంది. పండింది అయితే నల్లగా ఉంటుంది కాబట్టి చాలా తీయగా ఉంటుంది. ఇంకా తినున్న వారికి మీకు రుచి అనేది తెలుసండి. అది చూస్తున్నారు కదా, లోపల విత్తనం అయితే ఇలా ఉంటుందండి, స్ట్రాంగ్గా చాలా గట్టిగా ఉంటుంది. అయితే ఇది కూడా తినాలి, కానీ చాలా స్ట్రాంగ్ ఉంటుంది. సౌండ్ వచ్చిందా? అలా సౌండ్ వస్తుందండి. అయితే ఈ తొక్కను కూడా తినేయాలి, లోపల ఉన్న ఆ కాయను కూడా తినేయాలండి. కాయలు అయితే పుల్ల పుల్లగా ఉన్నాయి, ఎందుకంటే ఈ పండలేదు కాబట్టి. పండింది అయితే చాలా టేస్ట్ ఉంటుందండి, సూపర్ ఉంటుంది. అయితే దీన్ని ఇంట్లో తీసుకెళ్ళి ఏదైనా గుడ్డతో చుట్టేసి ఉంచితే ఇవన్నీ పండిపోతాయండి. అందుకే మేము తీసుకున్నాం.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.